మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం చిలిపిచేడు మండలంలోని రైతు వేదికలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి. వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో వివిధ గ్రామాలకు లింక్ రోడ్ల కోసం 10 కోట్లు మంజూరు చేయగా కాంగ్రెస్ ప్రభుత్వం వాపసు చేశారు. ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది, ఇక్కడ మాత్రం ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉంది అని ఎవరూ భయపడాల్సిన అవసరం లేదని, బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఉంటాం, రుణమాఫీ విషయంలో రైతుల పట్ల ఉంటాం, 6 గ్యారంటీ విషయంలో ఒక గ్యారంటీ కూడా సక్సెస్ కాలేదని వారు తెలిపారు.
గారు, నరసింహారెడ్డి గారు, చాలా మంది సర్పంచ్లు, మరి మాజీ సర్పంచ్, మాజీ ఎంపీసీలు, ముఖ్యులందరూ, సీనియర్ నాయకులందరికీ, ఇక్కడ వచ్చేసినటువంటి లబ్ధిదారుల సంఘాల గారికి కూడా, మరి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కొంచెం ఆలస్యమైంది, మనం 11:30కి అనుకున్నాం, కానీ వర్షం రావడం వల్ల కొంత ఆలస్యమైంది. అయినప్పుడు కూడా ఈరోజు మనం ఈ యొక్క చెక్కులు పంపిణీ కార్యక్రమం చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బంద్ చేస్తుంటే ఈ సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా ఇస్తారా లేదా అని చెప్పేసి అందరూ కూడా భయపడినటువంటి మాట వాస్తవమే. మేము మొదటిసారి మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మేము వెళ్ళి చెప్పింది అదే, చాలా మంది లబ్ధిదారులు మరి వారి యొక్క చెక్కుల కోసం ఎదురు చూస్తా ఉన్నారు, ఇమీడియట్ గా ఆ చెక్కులు రిలీజ్ చేయండి అని చెప్పేసి ఆ రోజు మేము చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా ఏంటంటే వాటన్నిటిని కూడా మేము పరిశీలిస్తా ఉన్నాం, అన్ని స్టాప్ చేయడం జరిగింది, మరి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతో ఈ రోజు మనకు దాదాపు నేను అనుకుంటా మన జిల్లాలోనే ఎవరికి రాలేదు ఇన్ని చెక్కులు. మళ్ళా నర్సాపూర్ నియోజకవర్గంలో మనం చూసిన వర్షాల దగ్గర కూడా 200 చిల్లర వచ్చినాయి. ఇంకా వేరే ప్లేసెస్ లో చూస్తే 100, 200, 300 కంటే ఎక్కువ లేవు. మన నర్సాపూర్ నియోజకవర్గానికి 494 చెక్కులు, 1,31,00,000 రూపాయలు మరి మనం తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగా మన చిలప్చేడి గ్రామానికి సంబంధించి, మండలానికి సంబంధించి 40 చెక్కులు దాదాపు ఒక 11-12 లక్షల రూపాయల వరకు కూడా మనం ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ అనేది నిజం కూడా పేదలందరికీ ఒక ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులతో వైద్యాన్ని చేసుకున్నటువంటి వారికి మరి ఇది ఒక ఊరట, ఒక అండ అని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఆరోగ్యశ్రీ ఉంది అందరికీ కూడా, ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మనము మరి వైద్యాన్ని అందించడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో కూడా మన కేసీఆర్ గారి నాయకత్వంలో కొన్ని రోగాలకు ఉన్నదాన్ని ఇంకా కూడా ఎక్కువ చేసుకోవడం జరిగింది. డయాలసిస్ లాంటివి కూడా లేకపోతే దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో ఇంక్లూడ్ చేసుకొని, మరి అదేవిధంగా మనకు అవయవాల మార్పిడి కూడా లేకుంటే దాన్ని కూడా ఆరోగ్యశ్రీలో మరి ఇంక్లూడ్ చేసుకొని వైద్యాన్ని ఆరోగ్యశ్రీ ద్వారా అందించడం జరిగింది. అయినప్పుడు కూడా కొన్ని విష జ్వరాలు లేకుంటే చిన్న చిన్న ఏమైనా ఉన్నా కూడా, లేదంటే ఇంకా కొన్ని ఇంక్లూడ్ కానిటువంటి వాళ్ళకు, లేకుంటే సడన్ గా పోయి అడ్మిట్ అయిపోయి వేరే కొన్ని చేసుకున్నటువంటి వారికి ఆరోగ్యశ్రీ వర్తించినటువంటి వాళ్ళకు ఈ యొక్క సీఎంఆర్ఎఫ్ మరి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మరి నిజంగా చాలా సంతోషం. మీకు ఇచ్చిన వెంటనే ఇమీడియట్ గా మీరు బ్యాంక్ ఖాతాలో చెక్లు వేసుకోవాల్సిందిగా కూడా కోరుతా ఉన్నా. ఇంకా చాలా చెక్కులు ఉన్నాయి, నేను అనుకుంటా ఇంకా చాలా అప్లికేషన్స్ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, ఇంకా పర్సూ చేస్తూనే ఉన్నా, రోజు నేను పంపిస్తా ఉన్నా. మరి తొందరలోనే ఇంకా కొన్ని చెక్స్ కూడా వస్తే వాటిని కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మాకు రాలేదు, ఇప్పుడు కొన్ని ముందు ఇచ్చినాం ఇంకా రాలేదు, కానీ తర్వాత ఇచ్చిన వచ్చినాయని చెప్పేసి అనుకుంటున్నారు. అదేంటంటే మనం పంపించిన తర్వాత సీఎం ఆఫీస్ నుంచి హాస్పిటల్కి వెళ్తుంది వెరిఫికేషన్ కోసం. ఎవరి తొందరగా వెళ్ళి వెరిఫై చేసి వస్తే దాన్ని బట్టి అవి వస్తా ఉన్నాయి. కాబట్టి మేము ముందు ఇచ్చిన ఇంకా అవి రాలేదు అని చెప్పేసి మీరు ఏమి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇచ్చినటువంటి ప్రతి ఒక్క అప్లికేషన్ కి తప్పకుండా ఎంతో కొంత సహాయం అందుతుంది. ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాం, మేము పరిశీలన చేస్తూనే ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఎలక్షన్స్ రావడం వల్ల కూడా కొంత డిలే జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒక 45 రోజులు పోయింది, తర్వాత ఎంపీ ఎలక్షన్స్ ఒక 45 రోజులు పోయిందంటే దాదాపు ఒక 2-3 నెలలు దాంట్లోనే పోయింది. అది కూడా డిలే అయింది. మరి నిలబెట్టుకోలేకపోయింది. ఒక్క కార్యక్రమం కూడా చేస్తలే. మేము కూడా 9 నెలలు అవుతుంది దగ్గర దగ్గర గ్రామాలకు వచ్చాక చిన్న పని చేసినామంటే చేసేటువంటి పరిస్థితి నిజంగా కూడా మాకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా మీ అందరి ఆశీర్వాదంతో ఉన్నా ఏ ఒక్క చిన్న పని చెప్పినా ఇమీడియట్ గా చేసేటువంటి అధికారం మాకుండే. కానీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం ఒక నయా పైసా కూడా, పోనీ మా టీఆర్ఎస్ ఎమ్మెల్యేస్కే కాదు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఒక చిన్న పైసా ఇచ్చి మీరు గ్రామాల్లో పనిచేయండి అని చెప్పినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ప్రభుత్వాన్ని ఇంతకుముందు ఎవరు చూడలేదు, ఇక్కడ చూడబోరు కూడా అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. మరి అది ఇచ్చే పనులు ఇయ్యకుండా కనీసం మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి పనులు కూడా జరగకుండా ఆపేసింది. మన నియోజకవర్గానికి సంబంధించి 21,000 సంబంధించినటువంటి చిన్న చిన్న 21,100లకు సంబంధించినటువంటి చాలా వర్కులు క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే కేసీఆర్ గారు వచ్చి ప్రతి గ్రామానికి 10 లక్షలు 15 లక్షల రూపాయలు ఇచ్చింది, అవునా కదా? అవన్నీ క్యాన్సిల్ చేసింది. ఎస్డిఎఫ్ కింద కొన్ని వర్కులు ఇచ్చినాం, అవి క్యాన్సిల్ చేసింది. గ్రామ పంచాయతీలు ఇచ్చినాం, అవి క్యాన్సిల్ చేసింది. మరి అదేవిధంగా మన బీటీ రోడ్డు, తాండాలకు బీటీ రోడ్లు కావాలన్న ఆలోచనతో మరి తాండా రోడ్లు ఇస్తే కూడా అవి కూడా పోయిన నెలలో మరి క్యాన్సిల్ చేయడం జరిగింది. దాదాపు 10 కోట్లకు సంబంధించినటువంటి 4 రోడ్లు, మీరు రైతులు ఇక్కడ సర్పంచులు మనం ఉన్నాం, కొంచెం బాగా ఆలోచన చేసి మనము చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ పేర్లు కూడా చదువుతాను నేను, ఎందుకంటే ఆ గ్రామ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం. ఎందుకంటే వీళ్ళు కొత్త ఇయ్యకుండా పాత వాటిని వేస్తే కనీసం మన రోడ్లన్నా బాగుపడేవి. దాంట్లో BT road from Sillapalli ZP road to Antaram via Namya Thanda, మరి అదేవిధంగా మొండి తండా, దీనికి 2,04,00,000 రూపాయలు కేసీఆర్ గారు శాంక్షన్ చేస్తే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ క్యాన్సిల్ చేయడం జరిగింది అని చెప్పేసి చెప్తా ఉన్నా. అదే కాకుండా మరి రహీంగూడ జెడ్పీ రోడ్ నుంచి మరి పీడబ్ల్యూ రోడ్ వయా ఫైజాబాద్ తాండాకి అది 3,15,00,000 మరి క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా Gowtapur ZP road to Bujrampet via Dharma Thanda అది 2,90,00,000 రూపాయలు అది క్యాన్సిల్ చేయడం జరిగింది. అదేవిధంగా గౌతపూర్ తాండా నుంచి రామదాస్ కూడా వయా మల్లక్క చెరువు తాండా అది కూడా 2,76,00,000 రూపాయలు ఇవి కూడా క్యాన్సిల్ చేయాలి. అంటే 4 రోడ్లకు దాదాపు 10 కోట్ల రూపాయలు మరి ప్రభుత్వం మరి క్యాన్సిల్ చేయడం జరిగింది అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మనం నిలదీయాల్సిన అవసరం ఉంది. మీరు శాంక్షన్ చేయకుండా ఉన్న వాటిని ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు అని చెప్పేసి అడగాల్సినటువంటి అవసరం కూడా మనందరి పైన ప్రజలుగా మన పైన బాధ్యత ఉంది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం అది కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ ఉందని ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. తప్పకుండా అనుకున్న అభివృద్ధిని సాధించడానికి మేమందరం కూడా నిరంతరంగా కృషి చేస్తాం. ప్రజల మధ్యలో ఉందాం, ప్రజా సమస్యలు తెలుసుకుందాం, మరి అదే విధంగా ప్రభుత్వాన్ని నిలదీద్దామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
నరసింహారెడ్డి జి దుర్గారెడ్డి తండ్రి పేరు చందు సాయిలు చందు సిద్ధమ్మ సత్తయ్య బి చందు తండ్రి పేరు రామయ్య. భక్ష అద్దమరి గ్రామం చెందిన
నా టీ షర్ట్ వెనక జరుగు జర, టీ షర్ట్ జర వెనక జరుగు అన్న.
బాబు అద్దమరి ప్రియాంక భూమయ్య అద్దమరి మల్లేశ్వరి అద్దమరి అన్ని అద్దమరి ఉన్నాయి. నరసింహలో సులభ్ కిష్టయ్య తండ్రి భిక్షపతి గంగమ్మ మంజుల కుటుంబం. నెక్స్ట్ నారాయణ పండపోత ఏసమ్మ నారాయణ, ఏసమ్మ నారాయణ పండపోత మంగపేట బొక్కుల రమేష్ రైన్ కూడా అంతే రమేష్ అన్న. నెక్స్ట్ సోన్క తాండా నరేష్ గారు.